ముఖ్యంగా బేతంచెర్ల మండలంలో ఉన్న ప్రజలు చాలా మరి డోను ప్యాపిలి కంటే కూడా ఎక్కువ మెజార్టీ ఇచ్చి ఇక్కడి ఆయననే ఓడించి మా సూర్య మన నాయకులు సూర్యప్రకాష్ రెడ్డి గారికి మనం గెలిపించుకోవడం జరిగింది. మరి ఇందాకనే ఈ ఊరు రైతు, ఒక యువ రైతు మాట్లాడడం జరిగింది. మరి ఆయన గెలిచినప్పటి నుంచి ప్రజలకు ఏ రకంగా అందుబాటులో ఉంటున్నాడనే విషయాన్ని చెప్పడం జరిగింది. మరి ఎల్లప్పుడూ కూడా డోన్లో ఉంటూ మొత్తం నియోజకవర్గాన్ని ఉదయం లేచిన నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక ఊరికి పోయి ఎవరినో ఒకరిని కలిసి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తున్న విషయాన్ని మనం చూసినాం. ఈ నియోజకవర్గంలో ఇప్పటికే నాలుగు కోట్ల రూపాయలు మన సీఎం సహాయ నిధిని తెచ్చి పేదవాళ్లను, మరి నిరుపేదలను, బడుగు బలహీన వర్గాలను ఆదుకున్న నాయకుడు ఎవరంటే మన సూర్యప్రకాష్ రెడ్డి గారు. మరి ఇంతకుముందు ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైనా ప్రజలకు ఇంత డబ్బు తీసుకొచ్చి వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే తీర్చిన రోజులు ఏమైనా ఉన్నాయంటే ఎవరు చేయలేదు.